డాక్టర్ అవ్వాలనే కోరిక చాలా బలంగా ఉంటుందండి మనలో కొందరికి. కానీ ఎక్కడో చిన్న ఇబ్బంది వచ్చి కాస్త ర్యాంక్ తక్కువ వచ్చో, ర్యాంక్ వచ్చినా కానీ పేమెంట్ సీట్లు కట్టలేకో, లేకపోతే కొంతమంది ఇండియాలో కంటే కూడా చౌకగా ఎడ్యుకేషన్ అయిపోయే మార్గం ఏది ఉంది అనుకొని పప్పులో కాలేస్తున్నారు కదండి. ఆ పప్పులో కాలేయకుండా నేను చాలా జాగ్రత్తగా ఇక డేటా ఇస్తున్నాను. డీటెయిల్డ్ వీడియో అన్నీ ఇక్కడ చెప్పలేం కాబట్టి నేను లింక్ ఇస్తున్నాను. యూట్యూబ్లో 10-15 నిమిషాలు చెప్తాను, అక్కడికి వెళ్ళి చూడండి, అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. Georgia reserve bank remittance data ఇస్తుందంటే ఏ దేశానికి ఎంత వెళ్తుంది అనేది చూస్తే ఈ మధ్య జార్జియా 1-2 కాదండి, $50 మిలియన్ ఈ మధ్య పంపిస్తున్నారండి మన వాళ్ళు. ఒకప్పుడు జస్ట్ ఏది 5-6 సంవత్సరాల కింద 10 మిలియన్ ఉండేదండి. అంటే 5 రెట్లు విద్యార్థులు అక్కడికి వెళ్ళి, ఎస్పెషల్లీ మీకు తెలుసు ఎక్కువ మెడికల్ కోర్సులే ఉంటాయి. ఆ తర్వాత అవి ఇవి ఎందుకు మెడికల్ కోర్సులు ఇక్కడ చదువుతున్నారంటే యూరోప్కు దగ్గరగా ఉంటుంది, యూరోపియన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు, కాస్తో కోస్తో ఖర్చు తక్కువ ఉంటుంది, చేసుకోవడానికి పని దొరుకుతుంది. అదేనండి స్టూడెంట్ లైఫ్లో అది కూడా అవసరం కదా, ఖర్చులకి ఏదో పని దొరుకుతుంది, ఎన్ని ఉన్నాయని చెప్పి జార్జియాని సెలెక్ట్ చేసేసుకుంటున్నారు. అయితే ఇక్కడ యూట్యూబ్ చూస్తారు, రెడిట్ చూస్తారు, కోరా కొడతారు, కొట్టండి, సీనియర్స్ని కూడా కనుక్కోండి. కానీ కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. ఇవి ఖచ్చితంగా తీసుకున్నాకే వెళ్ళండి, లేకపోతే జీవితం మొత్తం తలకిందులైపోతుందండి. సో ఇక్కడ ఏం చేయాలి ఏంటి అంటే ముందు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని ఒకటి ఉందండి, అందులో అది అప్రూవ్ అయిందా లేదా చూసుకోండి. ఏది మీరు వెళ్ళబోయే యూనివర్సిటీ ఇక్కడ అయిందా లేదా చూడండి. అలాగే వరల్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అని ఒకటి ఉంటుంది, అక్కడ చూడండి. అలాగే WHO ఉంది కదా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, వాళ్ళ గుర్తింపు ఉందా లేదా చూశాక అప్పుడు కేవలం యూనివర్సిటీ రేటింగులు ర్యాంకింగులను బట్టి కాకుండా ఇవి చెక్ చేసుకోండి. ఇవి అయిపోయింది కదా. తర్వాత ఏజెంట్లు ఏదో చెప్తారు కదా అని చెప్పి నమ్మొద్దు దయచేసి. సాధ్యమైనంత వరకు ఏజెంట్ల ద్వారా వెళ్లకుండా మీరు పర్సనల్గా చూసుకోండి, పర్సనల్గా అప్లై చేసుకోండి. అలాగే క్లినికల్ ప్రాక్టీస్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. 5 సంవత్సరాలు చదువు కోసం 1 సంవత్సరం ట్రైనింగ్ ప్రాక్టికల్ ఉంటుంది కదా. మంచి క్లినికల్ ఎక్స్పోజర్ ఎక్కడుంటుంది, పేషెంట్ల మీద పనిచేసే అవకాశం ఎక్కడుంటుంది అనేది కూడా చూసుకోండి. అలాగే ఎక్స్పెన్సెస్ చూసుకోండి దయచేసి. అక్కడ ఎంత ఎక్స్పెన్సెస్ అవుతాయి, అక్కడ మనకి ఏదైనా పని దొరుకుద్దా దొరకదా, గతంలో వెళ్ళిన వాళ్ళకి దొరికిందా లేదా, ఇది కూడా చూసుకోండి. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఇక్కడ నీట్ రాయండి దయచేసి. నీట్ రాకపోతే అంటే రాయకుండా వెళ్ళి చదువు వస్తే రేపు నెక్స్ట్ ఎగ్జామ్ ఉంది కదండి, ఏది ఇక్కడ డాక్టర్గా మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అవ్వడానికి ఒక ఎగ్జామ్ రాయాలి కదా, దానికి ఎలిజిబిలిటీ ఉండదండి. సో మీరు నీట్ రాసి కాస్త కోస్తో ర్యాంకు కొట్టుకున్న తర్వాతే, ఒకవేళ అవ్వకపోతే లాంగ్ టర్మ్ కూర్చొని మళ్ళీ ర్యాంకు కొట్టి అప్పుడు జార్జియా వెళ్ళండి. ఎందుకు జార్జియా అంటే చాలామంది చెప్తున్న కారణం ఏంటంటే క్వాలిటీ బాగుంది ఉన్నంతలో, ఉక్రెయిన్ పడిపోయింది పూర్తిగా, రష్యా ఏమో డౌట్గా ఉంది, వాళ్ళిద్దరు కొట్టుకు చేస్తున్నారు, ఇక్కడే కాస్త బాగుందని చెప్పి ఎవరో చెప్తారు. అలాగే మన వాళ్ళు పొలోమని వెళ్తారు కదా. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, యూట్యూబ్ వీడియో చూడండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి మన వాళ్ళకి. Thank you.